Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు సింపుల్గా టేస్టీగా కమ్మగా కొబ్బరి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కొబ్బరి పులుసు చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా కొబ్బరి ఒకటి ఉంటే చాలు, మనకు ఈ పులుసు అన్నది రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరితో చేసుకుంటున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా పోపు దినుసులు అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక్క ఎండుమిర్చి అయితే సరిపోతుంది, దీనికి మరీ కారం ఎక్కువ అవసరం ఉండదు. ఇలా రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకుని ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నని చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక మూడు మీడియం సైజు గల ఉల్లిపాయలని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. మనకు ఈ ఉల్లిపాయలు కొబ్బరితోనే ఈ పులుసు రెడీ అయిపోతుంది కాబట్టి ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువ ఉన్నా కూడా బాగానే ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ ఉల్లిపాయ తాలింపు దినుసుల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు వరకు పసుపు, తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కలర్ఫుల్గా కనిపించడం కోసమని వేస్తున్నాను. ఇప్పుడు ఈ కారం కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మనం మూత పెట్టేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు మనం కొబ్బరిని కూడా రెడీ చేసుకుందాము. ముందుగా నేను ఒక ఫుల్ కాయ వరకు కొబ్బరికాయని తీసుకుని ఇలా మనం పైన చెక్కుని తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మనకు తురుము ఎలా ఉంటుంది అలా, ఒకవేళ మీ దగ్గర తురుముకునేది ఉంటే కనుక కొబ్బరిని తురుముకునైనా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా మిక్సీలో వేసేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా తురుముగా వస్తుంది. ఇలా ఈ కొబ్బరిని ఇలా తురుము చేసేసుకున్న తర్వాత ఈ లోపు మనకు ఉల్లిపాయలు కూడా మగ్గిపోయి ఉంటాయి. ఆ వాటిని కూడా చూద్దాము. చూడండి, ఇలా మూత తీసి చూసేసరికి ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గిపోయి ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇలా ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి కొబ్బరి తురుమును వేసేసుకోవాలి. ఇలా ఒకవేళ మీకు తురుముగా ఇష్టం లేదు అనుకుంటే మెత్తని పేస్ట్లా చేసుకునైనా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా తురుముగా వేసుకుంటే కనుక మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి కొబ్బరి తురుమును కూడా బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేస్తున్నాను. మీరు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ వేసుకుని ఇదంతా కూడా మిక్స్ చేసుకుని మరలా మూత పెట్టుకుని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. అప్పుడు కొబ్బరికాయ సాఫ్ట్గా ఉడికి బాగుంటుంది.
ఇలా మూతని మనం ఫుల్గా పెట్టేయకుండా కొద్దిగా హాఫ్గా పెట్టి మనం బాయిల్ చేసుకుంటే కనుక పొంగకుండా ఉంటుంది. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాలు ఇలా ఈ పులుసుని మరిగించుకుంటే మనకు ఎంతో టేస్టీగా కమ్మగా కొబ్బరి పులుసు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్న పులుసును ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకుందాము. సాల్ట్ సరిపోకపోతే కనుక లైట్గా అడ్జస్ట్ చేసుకుంటే మనకు సరిపోతుంది. కొద్దిగా తక్కువగా అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ని వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని తర్వాత సన్నగా తరుముకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడంలో ఈ పులుసు ఫ్లేవర్ అన్నది మరింత పెరుగుతుంది. ఇలా కొత్తిమీర తరుము కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆపేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా కొబ్బరి పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ అన్నది మా అత్తయ్య గారు చాలా బాగా చేస్తారు, ఆవిడ దగ్గర నేర్చుకున్న రెసిపీ ఇది. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆపేసుకుని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. ఇది రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పులుసుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, మనం ఎక్కడ పులుపు అన్నది వాడకుండా చాలా కమ్మగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా వేడివేడి అన్నంలోకి కొబ్బరి పులుసును వేసుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.